లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వరుస విమాన ప్రమాదాలతో ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆందోళన మొదలైనటువంటి సందర్భంలో తాజాగా ఇండియాలో ఒక చాపర్ కుప్పకూలింది. గుజరాత్లో సిబ్బందితో ప్రయాణిస్తున్నటువంటి ఒక కోస్ట్ గార్డ్ చాపర్ కుప్పకూలింది. మధ్యాహ్నం 12 గంటల సమయం, ఆదివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో చోటు చేసుకున్న ఈ ప్రమాదంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అధికారులు, ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళందరూ కూడా షాక్ గురయ్యారు. ప్రమాదం ఎలా జరిగింది, అందులో ఎంతమంది మరణించారు, ఆ ఫ్లైట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది చాపర్ అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆదివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంతో ఒక్కసారిగా ఆ ప్రమాదం జరిగినటువంటి విజువల్స్ బయటికి రావడంతో ఈ పూర్తిగా వైరల్గా మారాయి. అది క్రాష్ అయ్యి పూర్తిగా మంటలతో భారీగా ప్రమాదం జరిగినటువంటి దృశ్యాలు కూడా అందరినీ ఒక్కసారిగా కలవరానికి గురి చేస్తున్నాయి. ఒకసారి అవి చూద్దాం. సో ఇది గుజరాత్లో చాపర్ ప్రమాదానికి సంబంధించినటువంటి వీడియో దృశ్యం మనం చూడొచ్చు. ఆ ఫైర్ ఇంజన్, అక్కడ అగ్నిమాపక సిబ్బంది కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రమాదానికి సంబంధించి రన్వే వద్దనే ఈ ప్రమాదం జరిగింది. వెంటనే అగ్నిమాపక సిబ్బంది కూడా అక్కడికి చేరుకొని హుటాహుటిన కాలిపోతున్నటువంటి మంటలో అగ్నికి ఆహుతవుతున్నటువంటి ఆ చాపర్ని ఆ మంటల నుంచి కాపాడేందుకు అగ్నిమాపక సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా పరుగున అక్కడికి వెళ్ళి వాటిని ఆర్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండడంతో చాపర్ పేలిపోవడంతో అక్కడ భారీగా అగ్నికెలలు ఎగిసిపడడంతో పూర్తిగా అందులో ఉన్నటువంటి సిబ్బంది ఆ మంటల్లోనే చిక్కుకుపోయారు. అంతేకాకుండా కోస్ట్ గార్డ్ సిబ్బంది, దీంట్లో పనిచేస్తున్నటువంటి ముగ్గురు సిబ్బంది ఇండియన్ కోస్ట్ గార్డుకు చెందినటువంటి ఎయిర్ ఎన్క్లేవ్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. అయితే దీంట్లో ముగ్గురు సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ చాపర్లో వారు మరణించారు. మిగతా కొంతమందికి గాయాలైనటువంటి వారిని వెంటనే హుటాహుటిన ఆసుపత్రికి తీసుకువెళ్ళడం జరిగింది. వారికి పూర్తిగా చికిత్సను అందిస్తున్నారు. అయితే ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, సాధారణ గస్తీలో భాగంగా ఈ యొక్క చాపర్ అనేది పైకి వెళ్ళడం జరిగింది. సాధారణంగా గస్తీలో భాగంగా రెగ్యులర్గా పోయేటువంటి దానిలో విధంగానే ఈ చాపర్ అనేది గస్తీ చేసేటువంటి ప్రయత్నంలోనే ఈ ప్రమాదం జరిగింది. అయితే విమానం ఈ చాపర్ కూలిపోవడానికి గల కారణాలేంటి, ఎలాంటి సాంకేతిక సమస్య తలెత్తింది, లేదా పైలట్ యొక్క మిస్టేక్ వల్ల జరిగిందా, లేకుంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే చాపర్ కూలడానికి గల పూర్తి వివరాలు అయితే బయటకు రాలేదు. బట్ ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. ప్రమాద తీవ్రతను అద్దం పడుతుంది. ప్రమాదం జరిగినటువంటి సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలను కూడా ఈ వీడియో బయట పెడుతుంది. సో దీంతోనే ఇప్పుడు పూర్తిగా వైరల్గా మారినటువంటి వీడియోగా మారింది. ఇలాంటి ప్రమాదం ఎందుకు జరిగింది అనేటువంటి విషయం పైన గతంలో మనం చూసాం. దక్షిణ కొరియాలో జరిగినటువంటి విమాన ప్రమాదంలో 170 మందికి మరణించినటువంటి సందర్భం నెలకొంది. నిన్నగాక మొన్న హైదరాబాద్ శంషాబాద్లో కూడా ఎమర్జెన్సీ ల్యాండింగ్, ఇండిగో ఫ్లైట్ ఒకటి ఎమర్జెన్సీ ల్యాండింగ్ సేఫ్గా సాంకేతిక కారణాల చేత అది కూడా సేఫ్గా ల్యాండ్ అవ్వడం జరిగింది. ఎలాంటి ప్రమాదం ఇంకా అక్కడ జరగలేదు. ఇలా వరుసగా ఒకటి తర్వాత ఒకటి విమానాలకు సంబంధించినటువంటి వార్తలు వస్తున్నటువంటి సందర్భంలోనే తాజాగా గుజరాత్లో ఇక్కడ ఈ ప్రమాదం జరగడం, ఇండియన్ కోస్ట్ గార్డుకు సంబంధించినటువంటి ధ్రువ్ హెలికాప్టర్ ఇది సాధారణ గస్తీ కోసం బయలుదేరింది ఆదివారం. సో మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఆ గస్తీలో భాగంగానే ఈ ప్రమాదానికి గురై అక్కడ రన్వే పైనే కుప్పకూలిపోయి మొత్తం కూడా ఆహుతైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. భారీ ఎత్తున పొగలు అటు మంటలు కూడా ఎగిసిపడడంతో ఫైర్ ఇంజన్ తీసుకొచ్చి అక్కడ ఆర్పేసినా కూడా ఆలోపే జరగాల్సినటువంటి నష్టం అయితే జరిగిపోయింది. ఏదేమైనా కూడా ఇండియన్ కోస్ట్ గార్డుకు చెందినటువంటి ఎయిర్ ఎంక్లేవ్ వద్ద ఈ ప్రమాదం జరిగినట్టుగా సంబంధిత వర్గాలు కూడా చెప్తున్నాయి. అయితే ఇందులో ప్రయాణించినటువంటి సిబ్బంది దురదృష్టవశాత్తు ముగ్గురు మరణించారు. మిగతా కొంతమంది గాయపడ్డటువంటి వారిని ఆసుపత్రికి తరలించినటువంటి సందర్భం. ఇక దీనిపైన పూర్తి ఎంక్వైరీ కూడా జరుగుతుంది, ప్రమాదానికి గల కారణాలు. ఎందుకంటే చాపర్ అది కూడా ఇండియన్ కోస్ట్ గార్డ్కి సంబంధించినటువంటి దాంట్లో ప్రమాదం జరగడం అంటే అంత చిన్న విషయం కాదు. గతంలో కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగాయి. కానీ ఈ ప్రమాదాల నివారణకు సంబంధించి అనేక కమిటీలు వేసినా, అనేక దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేసినా కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి, ఎందుకు జరిగింది, సాంకేతిక కారణమా, పైలట్ యొక్క నిర్లక్ష్యమా, ఏం జరిగింది అనేటువంటి పూర్తి వివరాలు అయితే బయటకు రావాల్సిన అవకాశం అయితే ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.